హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki S-Cross Zeta అయితే తీసుకురావడం జరిగిందండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి, సెకండ్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. క్రూజ్ కంట్రోల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాగే చూసుకున్నట్లయితే స్క్రీన్ వస్తుంది, పుష్ స్టార్ట్ బటన్ కూడా అయితే వస్తుందండి. జీటా టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే హర్యానా కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లో ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం జరిగింది. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. Maruti Suzuki S-Cross Zeta variant అండి. రెండు వేల పదిహేడు కారు, రెండు వేల ముప్పై రెండు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రెండు వేల పదిహేడు నవంబర్ కార్ అండి. రీడింగ్ ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కారుకు ఒక రూపాయి కూడా పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంది. ఇంటీరియర్ క్లీనింగ్ అంటే డ్రై క్లీనింగ్ చేపియాలి, అది చేపించి నేను ఇస్తానండి. మీరు తీసుకున్న తర్వాత మాల పూలమాల కట్టుకొని పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉంటుంది. కారు నెంబర్ వన్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే ఎనభై ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ చూసుకున్నట్లయితే వందకి డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. అలాగే కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ అయితే ఉన్నాయి. డ్యూయల్ టోన్ కలర్తో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని వందకు వంద శాతం అయితే ఉంది. అన్యూజ్ అండి, ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. Automatic climate control A C, music system వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్కి సింగిల్ కీ అయితే ఉంది. సేఫ్టీ పరంగా ఈ కార్లో రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ వందకు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా బ్లూ కలర్ కార్ అండి. వందకి తొంభై ఐదు తొంభై ఆరు శాతం కూడా జెన్యూన్ పెయింట్స్ అయితే ఉంది. ఇక మైనర్గా అక్కడ అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్అప్లు అనేది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. లెఫ్ట్లో ఉన్నటువంటి, రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ రెండు కూడా కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల బూటు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారు అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారు ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద హర్యానాలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఈ కారు ధర ఢిల్లీలో చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు, ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Maruti Suzuki S-Cross Zeta top end variant, projector head lamps అయితే వస్తాయి. వందకు వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బానెట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హెడ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే చూడొచ్చు, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉందండి. కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉందండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. ఎలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. రిక్వెస్ట్ సెన్సార్స్ కూడా అయితే ఉంటాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి వెనకాల గ్లాస్ దాకా కూడా అన్ని కార్తో వచ్చినటువంటి గ్లాసులు, కార్తో వచ్చినటువంటి డోర్స్ అయితే ఉన్నాయి. కంపెనీ లేబుల్స్ అయితే ఉందండి. టైర్ డెబ్బై శాతం ఉంది. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంటుంది. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే బూట్ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉందండి. ఎక్కడ డోర్ పేస్టింగ్ కానీ బాడీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అన్యూజ్ అండి. టూల్ కిట్ కూడా యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే కొద్దిగా లైట్గా దుమ్ము ఉంది. ఇంటీరియర్ చూసుకున్నట్లయితే డ్రై క్లీనింగ్ చేసిస్తాను నేను. ఇక అన్ని కార్లు పంపించినట్టుగానే ఈ కార్లకు కూడా జనరల్ చెకప్ చేయించి అన్నీ నీట్గా పంపిస్తానండి. మీకు నో టెన్షన్, తీసుకొని నడుపుకునేటట్టుగానే కార్ అయితే ఇస్తానండి. మీ చేతి నుంచి పెట్టుబడి కానివ్వను. అలాగే చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే రూఫ్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే కీ సింగిల్ కీ అయితే ఉంది. అలాగే ఇంటీరియర్లోకి చూడొచ్చు, ఎంటర్ అయినట్లయితే కీ సింగిల్ కీ అయితే ఉందండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగ్ సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. కొత్త కారు స్టీరింగ్ ఎలా ఉంటుందో ఈ కారు స్టీరింగ్ అలా ఉందండి. ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. చూడొచ్చు, స్టీరింగ్ ఎటువంటి నాయిస్ అయితే లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి.
एक अनोखा स्वाद सतमोला की स्पेशल।
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. ఫోల్డబుల్ మిర్రర్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. కంపెనీ లేబుల్తో మీకు కంపెనీ లేబుల్ అయితే ఉంది. అలాగే టైమింగ్ చైన్ ఏం మారలేదు. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. A B S anti lock braking system ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. బానెట్ కూడా కంపెనీ బానెట్ అండి. బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పదిహేడు Maruti Suzuki S Cross Zeta variant, ఎనభై ఎనిమిది వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఉంది, సింగిల్ కీ ఉంది. ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల కారు ధర. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.